తర్వాత సత్ చిత్ ఆనందము అవ్యయము, ఇవి నాలుగు. ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకునేటప్పుడు స్వరూప లక్షణాలన్నీ తటస్థ లక్షణాలన్నీ రెండు వస్తాయి. స్వరూప లక్షణాలు అనేటువంటివి సత్ చిత్ ఆనంద అవ్యయములు అనేటువంటివి నాలుగు స్వరూప లక్షణాలు. తటస్థ లక్షణాలు ఏంటంటే వీటికి వ్యతిరేకంగా ఉంటాయి. సత్కి ఇక్కడ అసత్ ఉంటుంది, ఇదేమో సత్ అయితే ఇది అసత్. తర్వాత ఇది చిత్ అయితే ఇది జడం. తర్వాత ఆనందం అయితే ఇక్కడ దుఃఖం, ఇక్కడ అవ్యయం అయితే ఇది వ్యయం. ఇవి నాలుగు లక్షణాలు తటస్థ లక్షణాలు, ఇదేమో స్వరూప లక్షణాలు. ఈ తటస్థ లక్షణాలు అనేటువంటివి సత్యమైనవి కాదు, ఇదే ఈ స్వరూప లక్షణాలు మాత్రం సత్యమవుతాయి. ఈ సత్యస్వరూపమైనటువంటి నాలుగు లక్షణాలను ఎవరు పట్టుకొని వస్తాడో వాడు తన స్వరూప స్థితికి చేరిపోతాడు. కాబట్టి ఈ సత్ చిత్ ఆనంద అవ్యయ రూపాలుగా ప్రకటమగుచున్నటువంటిదే భగవంతుని యొక్క చతుర్భుజములు అని వర్ణించారు కొంతమంది. తర్వాత జ్ఞాని జ్ఞాని యొక్క స్థితులు నాలుగు ఉన్నాయి. అంటే బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు అని నాలుగు స్థాయిలు, జ్ఞాని యొక్క స్థాయిలు. అంటే వీళ్ళు బ్రాహ్మీ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాసనను అనుసరించి వారి వారి మార్గంలో వచ్చి ఆ బ్రహ్మతత్వాన్ని బాగా స్పష్టంగా అనుభవంలోకి తెచ్చుకుంటూ, మొదట బ్రహ్మజ్ఞానం చాలా స్పష్టమైనటువంటి వాడు అతను బ్రహ్మవిధుడు. బ్రహ్మజ్ఞానం బాగా స్పష్టమైంది, కానీ ఇంకా అతనికి ఇప్పుడు బ్రహ్మవిధునికి మలిన వాసనలు ఉంటాయి. తర్వాత మలిన వాసనలు కూడా చేస్తూ ఉంటాడు వాడు. తర్వాత బ్రహ్మ విద్వరుడు అనేటువంటి అతనికి మలిన వాసనలు లేవు, కానీ శుద్ధ వాసనలు ఉంటాయి. తర్వాత బ్రహ్మ విద్వరీయుడు అనేటువంటి వాడికి ఈ శుద్ధ వాసనలతో ఉంటూ కేవలం శుద్ధ సంస్కారాలు మాత్రమే ఉంటాయి. ఈ బ్రహ్మ విద్వరునికి శుద్ధ వాసనలుంటూ మలిన వాసనల వైపు ప్రేరణ లేకుండా కేవలం శుద్ధ వాసనల వైపు మాత్రం ప్రయాణం చేస్తుంటాడు. బ్రహ్మ విద్వరిష్ఠుడు బ్రహ్మవిదుడు, బ్రహ్మవిద్వరుడు, బ్రహ్మ విద్వర్యుడు ఉన్నాడే, అతను కేవలం శుద్ధ వాసన మాత్రమే ఉంటుంది, శుద్ధ సంస్కారాలు మాత్రమే ఉంటాయి. అతను ఇంక వేరే ఏమనే మాత్రం అస్సలు ఇంక వేరేటివి ఏమీ లేవు. బ్రహ్మవిదుడు ఉన్నాడే, అతనికి మలిన వాసనలు ఉంటాయి, శుద్ధ వాసనలు ఉంటాయి. కానీ మలిన వాసనలు చేస్తూ ఉంటాడు, శుద్ధ వాసనలు చేస్తూ ఉంటాడు. కానీ బ్రహ్మజ్ఞానము చేత ఇతను వీటన్నింటికీ నాకేం సంబంధం లేదు అని జస్ట్ చూస్తూ ఉంటాడు, సాక్షిభూతుడుగా ఉంటాడు. బ్రహ్మ లాస్ట్లో ఫైనల్ ఉన్నారు చూడండి, బ్రహ్మవిదుడు, బ్రహ్మ విద్వరుడు, బ్రహ్మ విద్వర్యుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు. ఈ బ్రహ్మ విద్వరిష్ఠుడు ఉన్నాడే, ఇతను కేవలం కేవలం ఉంటాడంతే. ఆ శరీరము ఉందా లేదా అనేటువంటి విషయం కూడా పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు అతనికి. ఆ స్థితిలో ఉంటాడు. ఈ ఈ నాలుగే నాలుగు భుజములు అంటే నీ యొక్క స్వరూపమును ప్రకటించుచున్నావు అని ఈ రకంగా కొంతమంది ఇలా వర్ణించున్నారు. ఇటువంటి రూపమును నేను దర్శించాలి, నాకు ఈ రూపమైనటువంటి ద దర్శనమును ఇవ్వు అని చెప్పి అర్జునుడు కోరినట్లుగా ఇక్కడ వ్యాఖ్యానంలో పెద్దలు వ్యాఖ్యానించి ఉన్నారు. ఇది పురాణ వాన్మయమైతే కేవలం కథను తీసుకొని కథకు అనుగుణంగా భగవంతుడు ఈ విశ్వరూపాన్ని చూపించినాడు అనేటట్లుగా అట్లా చెప్పుకోవాలి. ఇది ఇక్కడ కథ కాదుగా, కథ కాదు కాబట్టి వేదాంత ధోరణి కాబట్టి వేదాంత ధోరణిలోనే అర్థం చెప్పుకోవాలి మనం. వేదాంత ధోరణిలోకి మనం మార్చుకోవాల్సి ఉంటుంది. అక్కడ నీకు కథలాగా అనిపిస్తున్నా కూడా ఇది కథ కాదు, ఇది వేదాంత విషయాల్లో మొదట్లో కథలాగా ఉంటుంది అక్కడ ఇంట్రడక్షన్, కానీ అవంతా దాంతో సంబంధం ఏమి ఉండదు ఇక్కడ. కాబట్టి అర్జునుడు ఈ విరాట్ స్వరూపాన్ని చూశాడు. విరాట్ స్వరూపం అనేటువంటిది తెలిసిన తర్వాత ఇదంతా తత్స్వరూపం యొక్క స్వరూపం అనేటువంటిది తెలుస్తూ ఉంది. తత్స్వరూపం యొక్క స్వరూపం అయినప్పటికీ దీని వలన మోక్షము కలుగదు, దీని వలన మోక్షం కలగదు. మరి మోక్షం దేని వల్ల కలుగుతుంది? బ్రహ్మతత్వమును తెలుసుకుంటే మోక్షం కలుగుతుంది. బ్రహ్మతత్వాన్ని తెలుసుకోకుండా పోతే మోక్షం ఎట్లా కలుగుతుంది? అందువలన బ్రహ్మతత్వమును తెలుసుకునుట, బ్రహ్మతత్వం తెలుసుకోవడం అని అంటే దో ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఇవి ఇవన్నింటి గురించి దీంట్లో ఏదో ఒకటి పట్టుకొని ముందుకు పోతే అవి ఒకదాన్ని ఒకటి ఒకదాన్ని ఒకటి అన్నీ పట్టుకొని అన్నీ వచ్చేస్తాయి. అందుకని ఈ రూపమైనటువంటి విచారణ కావాలి. అకార ఉకార మకార అర్ధమాత్ర స్వరూపానికి పోయాడని అనుకోండి, అకారం అంటేనే జాగ్రత్త, ఉకారం అంటేనే స్వప్నం, మకారం అంటే సుషుప్తి, అర్ధమాత్ర అంటే తురీయం. అదే జాగ్రత్త స్వప్న సుషుప్తి తురియాలు వచ్చేసినాయి. సృష్టి స్థితి లయం, దానికి వెనకాల ఉండేటువంటి చైతన్యం, ఇవన్నీ వచ్చేసినాయి. చూడండి, ఒకదాన్ని పట్టుకుంటే కూడా మిగతా అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇట్లా సాధన చతుష్టయ సంపద ఉంది, వీటిని పట్టుకుంటేనే వాడు వేదాంత విచారణ చేయగలుగుతాడు. కాబట్టి ఈ నాలుగింటిని పట్టుకుంటేనే మోక్షస్థితి వస్తుంది. ఈ విరాట్ స్వరూపాన్ని చూసేసినంత మాత్రాన మోక్షం అనేది రాదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మనకు భగవంతుని యొక్క రూపం కనిపించింది అని అనుకోండి. భగవంతుని యొక్క రూపం కనిపించింది. అలా కనిపించడం అనంటే నీకు మీకు కలలో అప్పుడప్పుడు కనిపించి ఉండవచ్చు. కలలో కనిపించుంటుందిగా, ఎప్పుడన్నా కనిపించుంటుంది. కలలో కనిపించింది ఎందుకు కనిపించిందంటే నీ యొక్క జాగ్రత్త అవస్థలో నువ్వు చేసినటువంటి చింతన, జాగ్రత్త అవస్థలో నువ్వు ఆ భగవంతుణ్ణి అలా భావించడం, వాటి వలన నీకు స్వప్నంలో దాని యొక్క ప్రభావం వస్తుంది. అసలు స్వప్నం అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే స్వప్నమునకు ఉపాదాన కారణం నిమిత్త కారణం ఏమిటి అనేటువంటి దానిపైన పోయినప్పుడు స్వప్న స్వప్న భోక్తృ భోగ్య విషయ స్వప్న స్వప్నభోగదాయక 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 వాసనాంతఃకరణ విశిష్టోపహిత చైతన్యములు స్వప్నభోగదాయక వాసనాంతఃకరణం ఉందే, అది ఇక్కడ ఉపాదాన కారణం. అది ఉపాదాన కారణం. నిమిత్త కారణం ఏమిటి? ఒక నిమిషం అండి, కరెక్ట్గా చెప్తాను. అది ఎందుకు తప్పు చెప్పారు అది కొద్దిగా ఒక నిమిషం మళ్ళీ చెప్తాను.
సౌండ్ తగ్గించండి. ఏంటి ఏడు విన్నాను వీళ్ళ నాకు బాగా వస్తా ఉంది.
స్వప్న భోక్తృ భోగ్య భోగోపక భోగోపకరణములు ఉద్బుద్ధ స్వప్నభోగదాయక వాసనాంతఃకరణ పరిణామములు. మనందరికీ కల వస్తుంది కదండి. ఆ కల ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేటువంటి దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. స్వప్నావస్థ యందు జాగ్రత్త శరీరేంద్రియములు కానీ, జాగ్రత్త పదార్థములు కానీ, జాగ్రత్త భోక్త కానీ ఉండరు. స్వప్నభోగములనిచ్చెడి ఉద్బుద్ధ వాసనలతోనూ నిద్రాదోషముతోనూ కూడిన సాభాసాంతఃకరణము స్వప్న ప్రపంచముగను, దాని యందలి పదార్థములు నెరుంగుటకు కర్మములు ఆచరించుటకు సాధనములైన శరీర ఇంద్రియములుగాను స్వప్నభోగములను అనుభవించు భోక్తలుగాను పరిణమించుచున్నది. సాభాసాంతఃకరణమే ఇక్కడ ఆ విధముగా స్వప్నంగా కనిపించుచున్నది. కావున స్వప్నమునందు తెలియబడే భోక్తలు, భోగ్య పదార్థములు, భోగోపకరణములు మొదలైనవన్నీ నిద్రాదోషముతోనూ స్వప్నభోగములనిచ్చడి ఉద్బుద్ధ వాసనలతోనూ కూడిన అంతఃకరణ పరిణామములు.
ఏది మనము తీసుకున్నా ప్రతిదానికి ఉపాదాన కారణము నిమిత్త కారణం రెండు ఉంటాయి. ఈ ఉపాదాన నిమిత్త కారణములు అనేటువంటివి అవి అక్కడ అది ఏర్పడేదానికి కారణమవుతుంది. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో ఈ విషయాలన్నీ కనిపిస్తున్నాయి కదా మనకు. ఈ జాగ్రత్త అవస్థలో ఈ విషయాలన్నీ కనిపిస్తున్నాయంటే దీనికి సంబంధించి దీనికి ఉన్నటువంటి ఉపాదాన కారణము, దీనికి ఉన్నటువంటి నిమిత్త కారణం ఉంటాయి. అదేవిధంగానే స్వప్నం కనిపిస్తుందంటే స్వప్నమునకు నిమిత్త కారణం, స్వప్నమునకు ఉపాదాన కారణం రెండు వస్తాయి. తర్వాత సుషుప్తి ఉందనుకోండి, దానికి మూలాజ్ఞానం కారణం. మూలాజ్ఞానంలో సుషుప్తి అనేటువంటిది మునిగిపోతుంది అక్కడ. కాబట్టి కారణము కార్యము రెండు ఉంటాయి జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో. సుషుప్తిలో తురీయంలో రెండు ఒకటిగా ఉంటాయి చూడ్డానికి. కానీ సుషుప్తిలో అజ్ఞానం అనేటువంటిది అణిగి ఉంటుంది, తురీయమునందు అజ్ఞానము అణిగి ఉండదు. అది తేడా అక్కడ. కాబట్టి వీడికి స్వప్నం వస్తూ ఉంది అంటే స్వప్నములో ఉన్నటువంటి భోక్త, స్వప్నంలో ఉండేటువంటి పదార్థములు వీడు చేసుకుని ఉంటాడు చూడండి, కర్మలు సంస్కారములు. ఆ కర్మలు సంస్కారములను అనుసరించి వాడికి ఆయా ఫలితములను అక్కడక్కడ వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు, శ్రీరామచంద్రుల వారు అశ్వమేధ యాగం చేశారు. ఈ అశ్వమేధ యాగములో రాజసూయ యాగంలో వెచ్చించినటువంటి ధనమున్నదే, దానిలో వాళ్ళు చేసినటువంటి ఆ రాజసూయ యాగమునకు ఖర్చు పెట్టినటువంటి ధనమున్నదే, ఆ ధనము ఇతర రాజులను ఓడించి ఆ రాజుల యొక్క ఇతరుల సొమ్మును స్వీకరించి ఆ ఇతరుల సొమ్ముతో ఇతను అక్కడ చేశాడు. కాబట్టి దాని ప్రభావాన్ని అనుభవించుట కొరకు వాళ్ళు ఏం చేశారంటే పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది.
ఎవరు? పాండవులు. పాండవులు చేశారు కదా, రాజసూయాగం చేశారు కదా ధర్మరాజు. రాజసూయాగం చేసిన దానికి ఉపయోగించినటువంటి ధనము ధర్మబద్ధమైనదా అనేటువంటి ప్రశ్న వచ్చింది. ధర్మబద్ధమైనదా అని అంటే ఇతరుల రాజుల్ని ఓడించి వాళ్ళందరి నుంచి లాక్కొచ్చినటువంటి ధనము చేత చేయడం జరిగింది. అందువలన దాని యొక్క ఫలితాన్ని వాళ్ళు అక్కడ జాగ్రత్త అవస్థలో అది చేశారు కాబట్టి జాగ్రత్త అవస్థలోనే దాని ఫలితాన్ని అనుభవించడం జరిగింది. అదేవిధంగానే అశ్వమేధయాగం అని ఒకటి ఉన్నది. ఈ అశ్వమేధయాగమును ఎవరైనా చేస్తే దాని ఫలితాన్ని కూడా వాళ్ళు అనుభవిస్తారు. శ్రీరామచంద్రుల వారు కూడా అశ్వమేధయాగమును చేశారు. ఆ అశ్వమేధయాగమును చేసిన దానికి దాని ఫలితాన్ని వారు కూడా పొందినారు. అదేవిధంగానే అశ్వమేధయాగం అనేటువంటిది క్రతు ఏదైతే ఉన్నదో దానిని గురించి శాస్త్రములో ఉన్నటువంటి దాన్ని వాడు సూక్ష్మంగా ఎవడైతే చదివి వాడు అర్థం చేసుకుంటాడో వాడికి కూడా పన్నెండు రోజులు పన్నెండు రోజులు వాడికి సూక్ష్మ రూపంగా వాడు అశ్వమేధయాగము వలన కలిగిన ఫలితాన్ని వాడు అక్కడ బాధను అనుభవిస్తాడని చెప్పడం జరిగింది. ఇక్కడ శ్రీరామచంద్రుడు భార్యా వియోగము చేత అక్కడ ఇబ్బంది పడడం జరిగింది. అశ్వమేధయాగము చేసి అతను ఇబ్బంది పడతాడు. అదేవిధంగానే వీడు ఇప్పుడు అశ్వమేధయాగానికి సంబంధించిన విషయాలన్నింటినీ చదివాడు. అంటే మీ నేరుగా డైరెక్ట్గా వీడు చెయ్యలేదు, కానీ మనసుతో చేశాడుగా. మనస్సుతో చేశాడు కాబట్టి చదివి ఈ మనస్సుతో,
స్వామి శ్రీరామచంద్రుడు లాస్ట్ లో కదా చేసిండే అశ్వమేధం.
అవును లాస్ట్లోనే
ముందు చేస్తేనే కదా రాల్సింది దాని ఇది.
నువ్వు ఎప్పుడన్నా చెయ్యి, నువ్వు ఎప్పుడు చేసినా దాని ఫలితం రానే వస్తుంది. ముందా వెనుక అనేది ఏం కాదు ప్రశ్న అక్కడ. ఎప్పుడు చేస్తే దాని ఫలితం అప్పుడు వస్తుంది. అట్లాగే ఇక్కడ అశ్వమేధయాగమును అశ్వమేధ బ్రాహ్మణమని బృహదారణ్యకోపనిషత్తులో ఉన్నది. ఆ బృహదారణ్యకోపనిషత్తు అనేటువంటిది యజుర్వేదానికి సంబంధించినటువంటిది. ఆ యజుర్వేదంలో ఉన్నటువంటి ఆ యజుర్వేదంలో ఉండే ఇంకా అశ్వమేధ యాగమునకు సంబంధించిన విషయాలన్నింటినీ ఎవడైతే వాడు అధ్యయనం చేస్తాడో వాడికి దానికి సంబంధించినటువంటిది వాడు అధ్యయనం చేశాడు కాబట్టి సూక్ష్మ శరీరంతో అధ్యయనం చేశాడు కాబట్టి సూక్ష్మ శరీరంతో దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తాడు. తర్వాత హిరణ్య గర్భలోకాన్ని కూడా పొందుతాడు వాడు.
ఎందుకంటే హిరణ్య గర్భలోకాన్ని వీడు బాగా చాలా స్పష్టంగా ఇక్కడ జాగ్రత్త రూపంగా చేసి ఉంటే, జాగ్రత్త అంటే వాడు సశరీరం అంటే సశరీరం కాదు, శరీరం విడిచిపెట్టిన తర్వాత సూక్ష్మ శరీరంతో అక్కడికి వెళ్ళి అనుభవిస్తాడు హిరణ్య గర్భలోకంలో దాని ఫలితాన్ని. కానీ ఇక్కడ అధ్యయనం చేశాడు కాబట్టి వీడు కలలో సూక్ష్మ శరీరంతో అనుభవిస్తాడు. అదేవిధంగానే మనము ఏవైనా మన మనస్సులో ఇతరులకు దానం చేయాలనో ఇతరులకు ఏదైనా సహాయం చేయాలనో భావించినామని అనుకోండి, దాని ఫలితాన్ని కూడా స్వప్న రూపంగా మనం దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తాం. అంటే ఇతరులకు మంచి చేయాలి అని అనుకున్నటువంటి సందర్భంలో దాని యొక్క ఫలితాన్ని నువ్వు మనసులో అనుకున్నావు కాబట్టి మానసికంగా నీకు ఆనందాన్ని ఇస్తుంది. కర్ణుడు అన్నదానం చేయలేదట. కర్ణుడు అన్నదానం చేయలేదు, మిగతా దానములన్నీ చేశాడు. తర్వాత శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాడు. కానీ ఆయనకు ఆకలి ఆకలి తీరటలేదట. ఆకలి తీరకుండా ఉంటే అంత నీరసంగా ఉన్నాడు. అప్పుడు అక్కడ మళ్ళా ఇది కథ, అక్కడ కృష్ణ పరమాత్మ కనిపించి, ఏమయ్యా కృష్ణ కర్ణ, ఇక్కడ కూడా నువ్వేమి నీరసంగా ఉన్నావే ఏమిటి అంటే, నాకు ఆకలి అవుతుంది కృష్ణ, ఏమిటో నాకేం తప్పట్లేదు, ఈ ఆకలిని ఎట్లా తీర్చుకోవాలో నాకు తెలియదు అని అన్నాడట. అప్పుడు నువ్వు అన్నదానం చేయలేదా అని అడిగారట. నేను అన్నదానం చేయలేదు స్వామి, మిగతా అన్నీ చేశాను అని చెప్పారట. సరే, అన్నదానం చేయకపోతే పోనీ అన్నదానం చేసే వాళ్ళనన్నా చూపించినావా అని అడిగారట. అన్నదానం చేస్తూ ఉండే వాళ్ళనైతే నేను చూపించాను. అయ్యా అన్నదా నీకు అన్నం కావాలిగా, దో పలానా ఆ ఇంటికి వెళ్ళు, ఆ ఇంట్లో అన్నదానం చేస్తున్నా అక్కడ పో అని చెప్పాను. చెప్పావుగా, ఏ వేలుతో చూపించావు అని అంటే చెప్పాడు, ఏదో వేలు చూపించాడు. ఆ వేలు నోట్లో పెట్టుకో నువ్వు చాలు, ఇప్పుడు నీకు ఈ ఆకలి నీరసం ఇదంతా తగ్గుతాయి అని చెప్పారట. అప్పుడు అది పెట్టుకున్నగానే నోట్లో పెట్టుకోగానే ఈ నీరసము ఈ బాధ అన్నీ తొలగినాయట. అంటే ఎందుకు, ఏదైతే చేసిందో దాని ఫలితం అట్లాగే వస్తుంది. వీడు చేసిన దానమును బట్టి, వీడి భావమును బట్టి వీడికి వీడికి వచ్చేటువంటి మానసికంగా వచ్చేటువంటివన్నీ కూడా ఉంటాయి. స్థూలముగా దానము చేసేటప్పుడు ముందు సూక్ష్మంగా నిర్ణయానికి వచ్చి తర్వాత స్థూలంగా చేస్తారు. అదేవిధంగానే ఇక్కడ ఆనందం కూడా మానసికంగానూ ఆనందం ఉంటుంది, స్థూలముగాను ఆనందంగా ఉంటుంది. అంటే వీడు ఇచ్చిన విధానమును బట్టి, వీడు ఇచ్చిన భావాన్ని బట్టి వాడికి స్థూలంగా ఇచ్చినప్పుడు స్థూలమైన ఆనందం, సూక్ష్మంగా ఇస్తే సూక్ష్మమైన ఆనందం. అయితే స్థూలంగా ఇచ్చినప్పుడు ఏ భావనతో ఇచ్చినాడు దానిని బేస్ చేసుకుని దానికి సరిపోయేటువంటి ఆనందం.
సూక్ష్మంగా ఇస్తే సూక్ష్మంగా ఉండేటువంటి దానికి సంబంధించినటువంటి, అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా ఇస్తుంటారు అనుకో, ఒక వంద రూపాయలు ఇస్తుంటారు అనుకోండి, ఆశ్రమానికి దానం చేస్తుంటారు అనుకోండి, ఏయ్ వంద రూపాయలు ఏంది నువ్వు దానం చేసేది, ఆశ్రమానికి ఇస్తాడు అది ఈ వెయ్యి నూట పదహారులు అని అన్నాడు అనుకోండి, ఈ వీడు చెప్పిన మాటను అనుసరించి అతను వెయ్యి నూట పదహారులు ఇచ్చాడని అనుకోండి, అప్పుడు ఇతను మాట సహాయంగా వచ్చింది కాబట్టి ఇతనికి మాట రూపంగా ఉండేటువంటి ఆనందాన్ని ఇతను పొందుతాడు. మనసుతో సంకల్పించి పలానా అతని దగ్గర నుంచి ఇలా చేపిస్తాము అని చెప్పి చేస్తే, ఆ పలానా వ్యక్తికి నేను ఈ విధంగా సహాయం చేస్తాను అని భావిస్తే, అటువంటివి నువ్వు సంకల్పించుంటావు చూడు, అది మనసులో చేసినావు కాబట్టి దాని ప్రభావం మానసికమైనటువంటి ఆనందాన్ని అనుగ్రహిస్తుంది. అంటే స్వప్నం సూక్ష్మంగా చేసినటువంటి క్రియలకు సూక్ష్మంగానే ఆనందమును అనుభవించుట, సూక్ష్మంగానే సంతోషమును అనుభవించుట. మనసు చేత చేసినటువంటి కష్టములకి, అంటే మనసుతో చేశాడుగా, ఇతరులకు ఇబ్బంది పెట్టాడుగా, ఆ మనసుతో చేసిన ఇబ్బంది పెట్టినటువంటి వాటికి మనస్సులోనే దుఃఖములను అనుభవించుట. మనసులో దుఃఖములు అనుభవించుట అంటే వీడికి కలలో దుఃఖపడతారుగా, కలలో పడేటువంటి దుఃఖం అనేది వీడు మానసికంగా చేసినటువంటి ఇతరులకు ఇబ్బందిని కలిగించినటువంటివన్నీ మానసికంగా దుఃఖమును కలిగిస్తాయి. కాబట్టి మనము చేసుకునే దాన్ని బట్టి మనం అనుభవిస్తాం. అందుకనే ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు, నాకు చతుర్భుజములతో కలిగినటువంటి రూపమును నాకు చూపించు అని కోరుతున్నాడు. చతుర్భుజములను అన్నప్పుడు ఈ విధంగా బ్రహ్మతత్వాన్ని తెలుసుకునే దానికి సరిపోయేటువంటిది నాకు ప్రసాదించు అని కోరుతున్నాడు. అంటే ఇంతవరకు చూసింది ఏమిటి? ఇంతవరకు చూసినటువంటిది ఒక్క రూపంగా ఉండేటువంటి విరాట్ స్వరూపాన్ని చూసినాను నేను. నాకు కావాల్సింది బ్రాహ్మీ స్థితి. బ్రాహ్మీ స్థితిని చూడగలిగే స్థితిని నాకు ప్రసాదించండి మహాత్మా అని ప్రార్థిస్తున్నాడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తర్వాత భగవంతుడు దీనికి సంబంధించి చెప్తున్నాడు, దానిని మళ్ళీ మనం రేపు వివరించుకుందాం. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి.
జై
జై బోలో గీతా మాతాకి
జయ.
జై, బోలో భక్త మండలికి జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
అయిపోతుంది.
ఓం.